ఈ పెసర ఓ పదహారున్నర పదిహేడు ఎకరాల వరకు వేసాము. సో మే నెల ఎండింగ్ వర్షాలు పడేసరికి ముందుగా వెళ్తే ఏదన్నా వానలకి తగలకుండా ముందుగానే కోసుకుంటాం అనే ఉద్దేశంతో వేయడం జరిగింది. సో ఇప్పుడు ఏమవుతుందంటే విపరీతంగా ఎండలు కాస్తున్నాయి, అసలు వర్షం పడిద్దా పడదా అని ఎండిపోతాయేమని భయం వేస్తుంది. సో చాలామంది ఇక్కడ ఎవరు వేయలేదు, సో మేము వేసాము పత్తి కానీ కొంత పెసరు కానీ. సో ఇక్కడ రైతులు ఇప్పుడు కనుక ఎండిపోతే నవ్వుతారు సో ఊళ్ళో, ఎందుకంటే మాకు తెలీదా ఎప్పుడు వేసుకోవాలో, అంతే కావాలేరా వాడికి అని ఉంటారు. సో ఏం జరిగిద్దో చూడాలి. పొద్దునైతే కొంతమేర కొంచెం ఒక తుప్పర జల్లులాగా పడింది కొంచెం. సో ఆకులేమో నీళ్ళు గారే అంత జల్లు పడ్డది, సో చిన్న జల్లులాగా. సో కొంచెం ప్రాణం పోసిందని చెప్పుకోవచ్చు. సో ఒకసారి చూడవచ్చు, పెసర మంచిగా సాళ్ళు కనపడుతున్నాయి. సో ఎకరానికి మాకు వచ్చేసరికి ఒక తొమ్మిది కేజీలన్నర వరకు, అంటే తొమ్మిది కేజీల వరకు కూడా ఒక ఎకరానికి పెసలు అయితే వెతుక్కోవడం జరిగింది. సో గతంలో మనం మొక్కజొన్న వేసేవాళ్ళం. సో ఆ మొక్కజొన్న కూడా అంత ఆశాజనకంగా లేదు, అంతా కూడా ఎక్కువ ఖర్చు పెరిగిపోవడం, స్ప్రేయింగ్లు పెరిగిపోవడం, గడ్డి మందులు స్ప్రే చేయడం, సో కూలీలు అనేక ఇబ్బందులు ఉన్నాయి. దీని తర్వాత రెండో పంట సరిగ్గా పండకపోవడం, సో దానివల్ల వస్తే పెసర వస్తుంది, లేదంటే కనుక రెండో పంట కొంచెం ఎక్కువ దిగుబడి వస్తుంది. సో ఈ పెసర ఏంటంటే వర్షాకాలం ఎక్కువగా కోసే టయానికి కొంచెం ఇబ్బంది పెట్టి ఆడే పాడవడం జరుగుతూ ఉంటాయి. చూడాలి. సో రెండు పంటలు వస్తే రైతు కొంచెం నిలబడతాడు. సో ఏం జరుగుతుందో ఏందో ఆలోచించాలన్నమాట. సో ఒక నాలుగు రోజుల నుంచి అయితే విపరీతంగా ఎండలు అసలు. సో ఎండిపోద్దేమో అనే స్టేజ్ ఉంది. బట్ వాటర్ ఫెసిలిటీ ఉంది, స్ప్రింక్లర్లు పెట్టవచ్చు. కానీ మనం ఈ ఎండకి మనం ఎన్ని స్ప్రింక్లర్లు ఎన్ని పొలాలని తిప్పగలం. సో దాదాపు పదిహేడు ఎకరాలు పెసరే వేసాం అనమాట. సో దాంతోపాటు అదే పెసర చేలో సో ఇటు పక్కన పాదుకు ఉంచాం అనమాట. ఇదంతా కూడా మిరపేస్తున్నాం అనమాట. ఒకసారి చూడొచ్చు. సో మంచి చాలా బాగుంది అనమాట, స్మూత్గా ఉంది చేను కూడా. సో ఇదైతే మిరప వేస్తున్నాం అనమాట. సో ఎండిపోద్దా, సో ముందుకు కొనసాగిద్దా అర్థం కావట్లేదు. జూన్ పదిహేను దాకా వర్షాలు లేవని చెప్పి అంటున్నారు. బట్ అక్కడెక్కడైతే కొంచెం వర్షాలు పడడం జరుగుతుంది. బట్ ఏం జరుగుతుంది అనేది చూడాలి. ఈరోజు వచ్చేసరికి జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సో వర్షం పడితే కనుక కొంచెం ప్రాణం పోసుకుంటాయి. సో పెసరు కానీ పత్తి కానీ. సో పత్తికి అయితే నీళ్ళు కడదాంలే, కానీ పత్తి అంత ఈజీగా చావద్దు, మొండి మొక్క. సో విపరీతమైన ఎండలు. సో ఏం జరిగిద్దో కామెంట్ చేయండి. సో మన చేలు ముందుకెళ్తాయా, సో మళ్ళీ వేసుకోవాల్సి వచ్చిందో చెప్పండి ఒకసారి.